Hallelujah, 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 hallelujah.
రహస్యముగా ఎవరు చేస్తారు? ఎందుకు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? రహస్యముగా పాపము చేయడంలో ఉన్నటువంటి ఉద్దేశాలు ఒకసారి గమనించండి. రహస్యముగా నేను ఎప్పుడు చేయాలి? పాపం చేస్తే ఎప్పుడు రహస్యంగా చేయాలి? ఒకటి నేను 10 మందికి నీతిమంతునిగానే కనిపించాలి, 10 మందికి మంచి వాడినిగానే కనిపించాలి, 10 మంది నాకు ఇప్పుడు ఇస్తున్నటువంటి గౌరవం ఇవ్వాలి. కానీ నా యొక్క పాపముల యొక్క పని మాత్రం, నా యొక్క పాపములు మాత్రం విడిచిపెట్టకూడదు. నేను నా పాపములో జీవించాలి. నా పాపములో జీవిస్తూనే 10 మంది నన్ను మెచ్చుకుంటూ ఉండాలి, 10 మంది మెచ్చుకుంటూ ఉండాలి. అప్పుడే కదా రహస్య పాపం. రహస్యము పాపము నేను చేయవలసినటువంటి పని ఎప్పుడు వస్తుందంటే, ప్రాముఖ్యంగా నేను బయటికి మాత్రం నీతిమంతునిగా కనిపించాలి, బయటికి మాత్రం పరిశుద్ధునిగా కనిపించాలి, బయటికి మాత్రం మంచివాడిగా కనిపించాలి, బయటికి మాత్రం ప్రార్థన పరునిగా కనిపించాలి, బయటికి మాత్రం గొప్ప ఆరాధికునిగా కనిపించాలి. నా పాపములను అయితే నేను విడిచిపెట్టను, నా పాపములను విడిచిపెట్టను, నా పాపములో నేను జీవిస్తాను, బయటికి మాత్రము పరిశుద్ధునిగా జీవిస్తాను. రహస్యమైనటువంటి పాప జీవితము, రహస్యమైనటువంటి పాప జీవితము. దావీదు చెబుతున్నటువంటి మాట, అయ్యా నా యొక్క రహస్య పాపములను క్షమించు, నేను రహస్యముగా చేసినటువంటి తప్పులను క్షమించుము, రహస్యముగా చేసినటువంటి తప్పులను క్షమించుము. ఎక్కడ రహస్యంగా చేశాడు? ఏదో పని ఉన్నట్టుగా పిలిపించాడు ఆమెను, ఏమో పని ఉన్నట్టుగా పిలిపించాడు. రాజు కాబట్టి, అధికారం ఉంది కాబట్టి, ఎవరు వేరే మాట చెప్పలేరు కాబట్టి అధికారం బలమును ఉపయోగించుకొని ఆయన చేసినటువంటి పని రహస్యముగా పిలిపించుకున్నాడు, రహస్యముగా పిలిపించుకున్నాడు. ఆమెతో పాపము చేశాడు, మళ్ళీ రహస్యముగా పంపించేశాడు, రహస్యముగా పంపించేశాడు. అయిపోయింది పని, అయిపోయింది పని, అయిపోయింది పాపం అనుకుంటున్నటువంటి సందర్భంలో ఒక వార్త, ఒక న్యూస్ వస్తుంది, ఒక న్యూస్ వస్తుంది. అయ్యా అయ్యా నేను నెల తప్పి ఉన్నాను, నెల తప్పి ఉన్నాను. తప్పడం ఏంటి? పాపము వెంబడిస్తూనే ఉంది, పాపము వెంబడిస్తూ రహస్యముగా చేశాడు కానీ పాపము విడిచిపెట్టలేదు, పాపము విడిచిపెట్టలేదు. ఏదో మేనేజ్ చేసేటువంటి ప్రయత్నము, ఏదో మేనేజ్ చేసేటువంటి ప్రయత్నం. మళ్ళీ ఒకసారి ధ్యానం చేద్దాం. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా బయటపడకుండా ఉండలేదు, బయటపడకుండా ఉండలేదు. గమనించండి, అక్కడ జరిగినటువంటి ఒక అద్భుతం ఏంటంటే ఈ యొక్క మాట రాయడానికి ఒక కారణం ఏమిటంటే తను ఈ యొక్క ప్రయత్నంలో బిజీ అయిపోయాడు. ఏ ప్రయత్నము? దీన్ని దాచిపెట్టేటువంటి ప్రయత్నము, దాచిపెట్టేటువంటి ప్రయత్నం, పాపాన్ని కప్పిపెట్టేటువంటి ప్రయత్నం, నేను చేయలేదు అని మనుషులను నమ్మించేటువంటి ప్రయత్నంలో బిజీ అయిపోయాడు. నేను చేయలేదు, అది నా ద్వారా జరగలేదు అని మనుషులను నమ్మించడంలో బిజీ అయిపోయాడు, బిజీ అయిపోయాడు. ఆ బిజీలో తను చేసినటువంటి తను మిస్ అయినటువంటి ఒక సంగతి ఏమిటంటే, నేను పాపము చేశాను కదా అని తండ్రి దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడలేదు. తండ్రి దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడలేదు. తన పొరపాట్లను కనుగొనలేకపోయాడు. కారణం ఏమిటంటే దాన్ని కప్పిపుచ్చే పనిలోనే బిజీగా ఉన్నాడు. కప్పిపుచ్చేటువంటి పనిలోనే ఉన్నాడు. కప్పిపుచ్చే పనిలోనే ఉన్నాడు. కాలము గతించిన తర్వాత, నెలలు గతించిన తర్వాత ఇదిగో తన యొక్క దాసునికి బయలుపరిచి తన యొక్క ప్రవక్తను పంపించాడు. ప్రవక్తను పంపించాడు. అంతకాలం ఎందుకు పంపించలేదు తెలుసా? ఎందుకు పంపించలేదు తెలుసా? వాక్యము ద్వారా తన బ్రతుకు మార్చుకుంటాడేమో అని, వాక్యము ద్వారా బ్రతుకు మార్చుకుంటాడేమో అని, అనేకులు తన కింద ఉన్నటువంటి చిన్న వారి ద్వారా తన యొక్క జీవితం మార్చుకుంటాడని. ఎప్పుడైనా ఇంత సన్నిధిని అనుభవించాడు కదా, అభిషేకమును అనుభవించాడు కదా, వాక్య జ్ఞానం ఉంది కదా, ప్రార్థన చేశాడు కదా, అద్భుతములు చూశాడు కదా, ఇన్ని జరిగిన తర్వాత కూడా తన తప్పు తాను గ్రహించలేనటువంటి స్థితిలో ఉంటాడా? ఏ రోజైనా వస్తాడు, తన పాపమును ఒప్పుకుంటాడు, నేను క్షమిస్తాను అనే పరలోకపు తండ్రి ఎదురు చూస్తూ ఉండగా నెలలు గతించిపోయినాయి, నెలలు గతించిపోయినాయి. తను బిజీ ఉన్నటువంటి సంగతి ఏంటి తెలుసా? తన యొక్క పాపమును కప్పిపెట్టే ప్రయత్నంలోనే ఉన్నాడు. పాపములను కప్పిపెట్టే ప్రయత్నంలోనే ఉన్నాడు. మనుషులను నమ్మించే ప్రయత్నంలోనే బిజీగా ఉన్నాడు. గ్రహించినటువంటి ఆ తండ్రి ఇక లాభము లేదు, ఇక లాభము లేదు, సమయము సమీపమయ్యింది అని తన దాసునికి బయలుపరిచి, తన దాసునికి బయలుపరిచి, ప్రవక్తకు బయలుపరిచి, ప్రవక్తను పంపించి తనతో చెబుతూ ఉన్నాడు, ఇదిగో నువ్వు చేసినటువంటి పని ఏమిటి అని తను చెబితే కూడా గ్రహించలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడని పరిశుద్ధాత్ముడు ఇచ్చినటువంటి ఆలోచన ఒక ఉపమాన రీతిగా తనకు చెప్పగా పరిశుద్ధాత్ముడు అక్కడ కార్యము చేసి ఆ పాపిని, ఆ వ్యక్తిని నేనే రెండవ సమూయేలు గ్రంథము 12:13, రెండవ సమూయేలు 12:13.
నేను పాపం చేసితినని దావీదు నాతానుతో అనగా,
నేను పాపము చేసి తినని, ఏమంటున్నాడు? నేను పాపము చేసి తినని దావీదు నాతానుతో అనగా, నాతానుతో అనగా. చాలు. 12వ అధ్యాయం మొదటి వచనం చూడండి. 12వ అధ్యాయం మొదటి వచనం. కావున యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపెను. చాలు. నాతానును దావీదు నొద్దకు పంపించెను. దావీదు నాతాను దావీదు నొద్దకు పంపించెను. తనకున్నటువంటి భక్తిని బట్టి, తనకున్నటువంటి ఆత్మీయ స్థితిని బట్టి, గమనించండి, దావీదుకున్నటువంటి ఆత్మీయ స్థితిని బట్టి, ప్రార్థన జీవితాన్ని బట్టి, అభిషేకమును బట్టి తను చేయవలసినటువంటి పని ఏమిటంటే, నా పొరపాటు ఇది, నేను పాపం చేశాను తండ్రి అని ఆయన సన్నిధిలో ఆయన క్షమాపణ అడిగి ఉంటే నాతాన్ను పంపించే అవసరమే లేదు.
ప్రవక్తను పంపించే అవసరం లేదు, తన దాసుని పంపించే అవసరము లేదు, తన పొరపాట్లను కనుగొనడములో తనకు సమయము లేదు, ఆయనకు సమయం లేదు. ఏ సమయంలో దేంట్లో బిజీగా ఉన్నాడు? ఈ పొరపాటును ఏ విధంగా కవర్ చేసుకుందామా, ఈ కవరింగ్లో బిజీ అయిపోయాడు. కానీ పొరపాట్లను ఒప్పుకోవడంలో, గమనించడంలో తనకు సమయము దొరకలేని విధంగా ఉన్నాడు. అందుకొరకే తను చెబుతూ ఉన్నాడు, అయ్యా ఇంత అభిషేకం కలిగినటువంటి నేనే నా యొక్క పాపమును కనుక్కొనలేకపోయాను కదా బాబు, నేనే నా యొక్క దుస్థితిని నేను కనుక్కొనలేకపోయాను. ఆ పాపమును కవర్ చేయడానికి పడినటువంటి ప్రయాస ఒక్కసారి క్షమించమని అడిగింటే కనుక నా బ్రతుకు ఎంత మారిపోయేదో కదా, ఎంత మారిపోయే కదా. సంవత్సరము పైన నేను నా సమయాన్ని వ్యర్థం చేసుకున్నాను, నీకు దూరం అయ్యాను. ఎలాగ సంవత్సరం పైన పాపం చేసింది ఎప్పుడండి? అందరూ వివాహం చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు గనక పాపం చేసిన తర్వాత బిడ్డ పుట్టడానికి కనీసము 9 నెలలు కావాలి, కనీసము 9 నెలలు కావాలి. 9 నెలలు తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత ప్రార్థనలో ఉన్నాడు, ప్రార్థనలో కనిపెడుతున్నాడు, ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కానీ తను చేసింది తప్పు అని మాత్రము ప్రార్థన చేయలేకపోయాడు. అందుకొరకే నాతాను ప్రవక్త వచ్చి, ఇదిగో ఆ మనిషివి నీవే, అవునయ్యా నేను పాపం చేశాను, నువ్వు పాపం చేశానని నువ్వు పశ్చాత్తాపడుతున్నావు గనక నీకు క్షమాపణ దొరుకుతుంది, కనికరం పొందుకుంటున్నావు. కానీ పాపము ద్వారా పుట్టినటువంటి ఆ యొక్క కుమారుడైతే మరణిస్తాడు, మరణిస్తాడు, మరణిస్తాడు. పుట్టే వరకు తనకు గ్రహింపు రాలేదు అని అంటే ఎన్ని నెలలు గడిచింది? ఎన్ని నెలలు గడిచింది? 9 నెలలు. 9 నెలలు పాపపు స్థితిలోనే బిజీ, కవరింగ్లో బిజీగా ఉన్నాడు. కానీ ఒప్పుకోవడంలో బిజీ లేడు, ఒప్పుకోవడంలో టైం లేదు. అందుకొరకే తను అనుభవపూర్వకంగా దావీదు కీర్తనలన్నీ కూడా తన యొక్క వ్యక్తిగతమైన అనుభవము, తండ్రి యొక్క సన్నిధిని అనుభవించి రాస్తున్నటువంటి మాట.